హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. మొన్న నవరాత్రిలో గుండం తొక్కానని చెప్పాను కదండి, ఆ రోజు తీసిన వీడియో మాట. అక్కడ ఏ విధంగా జరిగింది అనేది డీటెయిల్గా అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే కంకణం అయితే కట్టించుకున్నానండి. అందరూ కూడా గుండం తొక్కిన వాళ్ళు కంకణాలు అయితే కట్టించుకుంటారు. అంటే ఏమీ లేదండి, కంకణం కట్టించుకుంటే అమ్మ మనకు తోడుగా ఉన్నట్లు గురుస్వామి అయితే కంకణం కట్టి అతనైతే ఒక మంత్రం చెప్పారన్నమాట. భయపడకొ భయపడొద్దమ్మా అంటే నేను ఫస్ట్ టైం అయితే తొక్కుతున్నానండి, నాకంటూ ఎవరు సపోర్ట్గా లేరుమాట, అందుకే భయం వేసింది ఫస్ట్. ఇంకా అమ్మ ఉంది ఏమీ అవదని చెప్పేసి గురుస్వామి గారు అయితే చెప్పారు. తర్వాత ఇంకా కర్రలు వెలిగించే ముందు అమ్మకైతే మంచిగా పూజ అయితే చేశారు. ఇంకా అమ్మకి ఆరతి కూడా ఇచ్చిన తర్వాత ఇంకా కర్రలు అయితే వెలిగించారు. అంటే చింతకర్రలు ఏంటండి, ఇవి బాగా నొప్పులు అయితే ఎక్కువ ఉన్నాయి. చాలామంది మీరు చూసే ఉంటారు, గుండం తొక్కితే ఓన్లీ బూడిద మీద తొక్కుతారు, అంత నొప్పులుగా కూడా కనిపించమాట. అసలు ఈసారి అయితే మాత్రం బాగా నొప్పులండి, చింత కర్రలంట. ఆ చింతకర్రల నొప్పులు అసలు చల్లారవంటండి, నొప్పులు నొప్పుల్లాగే ఉంటాయంట. ఈసారి తొక్కిన ప్రతి ఒక్కరికి కూడా పొక్కులు అయితే వచ్చాయండి. నిజంగా చెప్తున్నానండి, నాకైతే మాత్రం ఒక పొక్కు రాలేదు, కాళ్ళు అసలు ఏమీ అవ్వలేదు. నెక్స్ట్ రోజు లేచి అన్ని పనులు కూడా చేసుకున్నాను. అమ్మ అయితే అమ్మనైతే అలా స్మరిస్తూనే ఉన్నానండి, తొక్కుతున్నానని తెలియగాని ఇంకా అమ్మనైతే అలా స్మరించిన వల్ల నాకు నీరసం కానీ అసలు కాలు మంటలు కానీ ఏమీ రాలేదు. మార్నింగ్ లేచి యథావిధిగా పని అయితే చేసుకున్నాను. ముందు గుండం తొక్కే ముందు ఇంకా అమ్మకైతే ఊరేగింపు అయితే చేశారన్నమాట. అమ్మకి జోగు దండారండి, ఆ జోగు పట్టుకొని తర్వాత పోతురాజును కూడా తయారు చేశారన్నమాట. ఇంకా అమ్మకైతే అఖండ దీపం అన్నీ పట్టుకొని కిందన కుండలోని కిందన అమ్మకు ఉపారం వేసి పైన అయితే అఖండ దీపం పెట్టి ఇంకా ఊరంతా ఘటాలతో పట్టుకొని మొత్తం ఊరంతా అయితే తిరిగామండి అందరం కూడా. చాలామందికి అమ్మవారు కూడా వచ్చేసారు. నేనైతే అమ్మవారికి దండం పెట్టుకున్నానండి, ఎందుకంటే చిన్నపిల్లలతో ఇంట్లో ఉంటాను కదండి. అమ్మ నాకు ద రాకుండా చూడమ్మా, ఒకవేళ వచ్చినా నాకు చేసిన వాళ్ళు కూడా ఎవరూ లేరని అమ్మనైతే దండం పెట్టేసుకున్నాను గట్టిగా. ఇంకా మొత్తం అయితే స్టార్ట్ అయ్యామాట ఊరంతా తిరగడానికి. అందరికీ కూడా ఆర్తలు అయితే ఇచ్చారండి. ఇవి ఒక్కొక్కరు మార్చుకుంటూ మొత్తం అయితే అందరం పట్టుకొని తిరిగామాట. ఇంకా ఎలా తిరిగామో ఏంటనేది అయితే చూసేయండి.
చూశారు కదండి, అమ్మవారిని అయితే ఇలా ఊరేగింపు అయితే చేస్తారు. ఇది ఎక్కడ జరిగిందంటే అక్కయ్యపాలెంలో అండి. మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారన్నమాట, మా చుట్టాలు. మాకు దగ్గరలో ఎవరు కూడా తెలిసిన వాళ్ళు లేరండి. ఏ కార్యక్రమం జరగాలన్నా అక్కడికి వెళ్తాము. నేను సారీ ఊరేగింపు కూడా నేను అక్కడికే వెళ్తానండి. అంటే మాకు తెలిసిన వాళ్ళు కదా, ఫోన్ చేస్తూ ఉంటారు. ఏ కార్యక్రమం అయినా సరే ఇక్కడే జరిపించుకుంటామండి. చాలా బాగా చేస్తారన్నమాట ప్రతి సంవత్సరం. అలానే ఈ సంవత్సరం కూడా నేను చాలా బాగా అన్నిట్లో పాల్గొన్నానండి. అది కూడా అమ్మ అనుగ్రహం అన్నమాట. అయితే అందరి మీద అమ్మవారు పడతారండి. నేనైతే అమ్మకు ముందే దండం పెట్టుకున్నాను. అమ్మ నాకు చిన్నపిల్లలు ఉన్నారమ్మ, నాకు చేసేవాళ్ళు కూడా ఇంట్లో ఎవరు ఉండరు, అందుకే నువ్వైతే నా మీదకి రావద్దని అమ్మకైతే గట్టిగా దండం పెట్టుకున్నాను అనమాట. ఇంకా అమ్మకైతే ఇలా ఊరేగింపిచ్చారండి. పులిమేర పులిమేర కూడా అమ్మకి ఆరతులు ఇవ్వటము, సాంబ్రాణి పొగ ఇవ్వటం చాలా బాగా చేస్తారన్నమాట. ఈ సంవత్సరం అయితే ప్రతి ఒక్కరూ మాలలు ఎక్కువ వేశారు. ప్రతి ఊర్లో కూడా అమ్మకి ఎంత బాగా జరిపించారో మీరు అందరూ చూసే ఉంటారు. అయితే ఈసారి ఏంటంటే అగ్నిగుండంకి చింతకర్రలు అయితే వేశారండి. నొప్పులు అయితే మాత్రం చాలా పవర్ఫుల్గా ఉన్నాయన్నమాట. అందరూ కూడా తొక్కిన ప్రతి ఒక్కరికి కూడా కాలుకు పొక్కులు వచ్చాయని చెప్పేసి అన్నారు. నాకైతే నిజంగా అమ్మ ఉందండి. నాకు అసలు కాలు మంటలు కానీ కాలుకు పొక్కులు రావడం కానీ ఏమీ లేదు. ఆ రోజు నైట్ ఇంక ఇంటికి వెళ్ళి అమ్మకి నైవేద్యం పెట్టి మళ్ళీ నేను తిని ఇంకా నార్మల్గా మార్నింగ్ లేచి అన్ని పనులు కూడా చేసుకున్నాను అనమాట. అమ్మ నువ్వే నాకు తోడుగా ఉండాలి తల్లి, నాకంటూ ఎవరూ లేరని అమ్మను ఎప్పుడూ స్మరిస్తూ ఉంటాను. అలానే నాకు ఆవిడ తోడుగా ఉందండి. ప్రతి కార్యక్రమంలో కూడా నేను పాల్గొని అమ్మ ఆశీస్సులు నా మీద ఉన్నాయని అయితే కోరుకున్నాను. ఇంకా ఎలా అయితే జరిగిందండి మొత్తం ఊరేగింపు అయితే జరిగిన తర్వాత మళ్ళీ అగ్నిగుండం దగ్గరికి అయితే వచ్చాము. వచ్చిన తర్వాత ఇంకా అందరూ కూడా అగ్నిగుండం చుట్టూ అయితే తిరిగారండి. మరి ఎలా జరిగిందో అక్కడి నుంచి అయితే చూసేయండి.
ఊరంతా తిరిగేసి వచ్చిన తర్వాత ఇంకా గుండం చుట్టూ అయితే ఎవరు అఖండ జ్యోతి పట్టుకున్నారో, జోగి ఎవరు పట్టుకున్నారో, అందరు అమ్మవారిని ఎవరు పట్టుకున్నారో, యథాస్థానంలో మళ్ళీ ఎవరు పట్టుకున్నారో వాళ్ళకి ఇచ్చేసి మొత్తం గుండం చుట్టూ అయితే మాత్రం తిప్పించారండి. మూడు సార్లు గుండం చుట్టూ తిప్పిన తర్వాత మళ్ళీ గుమ్మడికాయ దిష్టి తీసి అమ్మవారికి అప్పుడు గుండాన్ని అయితే స్టార్ట్ చేశారన్నమాట. ముందైతే మాత్రం గురుస్వామి అయితే తొక్కారండి. అయితే ఈసారి బాగా నొప్పులు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అన్నారు. చాలా ఎర్రటి నొప్పులండి, చూసారా ఎలా కనిపిస్తున్నాయో, ఎలాగా టవల్తో ఇసురుతుంటే ఎర్రగా కనిపిస్తున్నాయి అన్నమాట. అయితే గురుస్వామి అన్నారు, చాలామంది తొక్కుతారు కానీ ఓన్లీ బూడిదలోనే తొక్కుతారు, మనకైతే మంచిగా నొప్పులు చాలా బాగా ఉన్నాయి, అసలు తొక్కలేకపోయామని చెప్పేసి అతనే చెప్పారన్నమాట. నాకైతే భయమేస్తూ భయమేసిందండి. అయితే చాలామంది తొక్కుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. నేను ఫస్ట్ టైం కదా, ఏదైనా ఫస్ట్ ఎక్స్పీరియన్సే తర్వాత మనకి బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని అంటారు కదా, అలానే అందరూ తొక్కారు. తర్వాత నేను లాస్ట్లో అయితే ఇంకా బాబు అయితే చూడలేదు మాట, లాంగ్ నుంచి వీడియో తీస్తున్నారండి. ఇక్కడక్కడ ప్లేస్ చాలా చిన్నదన్నమాట, అందువల్ల ఏంటంటే లాంగ్ నుంచి వీడియో తీశారు. నేను తొక్కడం కూడా సమయంగా వీడియో తీయలేకపోయారన్నమాట. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసానండి. ఇదిగో నేనే మాత్రం తొక్కుతున్నాను, చాలా ఫాస్ట్గా వచ్చేసాను. శారీ ఒకటి కట్టుకున్నాను, డ్రెస్ అయితే చాలా బాగున్నాను. ఇంకా మొత్తానికైతే ఇలా తొక్కామండి. అమ్మ అనుగ్రహం నా మీద ఉందనుకున్నాను, ప్రతిదీ కూడా మంచిగా జరిపించింది ఆ తల్లి. అలానే మిమ్మల్ని అందరినీ కూడా చల్లగా చూడాలని అమ్మనైతే ఎప్పుడూ కోరుకుంటూ ఉన్నానండి. మొత్తానికైతే అందరం కూడా గుండమైతే తొక్కాము, చాలా బాగా జరిగిందన్నమాట. ఈ నవరాత్రుల్లో వీడియో అయితే ఇదండి. లాంగ్ వీడియోలు పెట్టడానికి కూడా కుదరట్లేదు అన్నమాట. అన్నీ నేను ఒక్కదాన్ని చేసుకున్న వల్ల ఇంకా ఏదో ఆ తల్లి దయ వల్ల మొత్తానికి అలాగ ఓపికగా చేసుకున్నాను అనమాట. ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా అందరూ ఎలా తొక్కారో ఏంటో అనేది చూసి అలానే మీరు అందరూ కూడా ఎప్పుడు సపోర్ట్గా ఉంటారని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.